అక్రమంగా జెరూసలేముశాల చర్చిని పడగొట్టేందుకు అధికారులు నేషనల్ హైవే వారు ప్రయత్నం చేస్తున్నారని, మాకు న్యాయం చేయాలని పాములపాడు జెరూసలేముశాల చర్చి సంఘ సభ్యులు మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లా పాములపాడు మండల పరిధిలో ఉన్న నాలుగు వందల నలభై ఎనిమిది ఏ నందు రెండు ఎకరాల గల జెరూసలేము చర్చ్ నందు రోడ్డు ఆనుకొని ఉందని, నేషనల్ హైవే ప్రతిపాదనలు రావడంతో రెండు వేల పద్దెనిమిదిన నేషనల్ హైవేకు ఇరవై రెండు సెంట్లు ఇవ్వాలని తెలిపారు. అయితే రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఎనిమిది ఏలో డెబ్బై ఏడు సెంట్లు ఇవ్వాలంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని అన్నారు. రోడ్డుకు ఇరువైపులా రోడ్డు కటింగ్ చేయక చర్చి పక్కన మాత్రమే రోడ్డు ఎక్కువ స్థలం ఇవ్వాలంటూ అధికారులు ఒత్తిడి చేస్తున్నారని తెలిపారు. భూసేకరణ చేయకుండా మాకు నోటీసులు ఇవ్వకుండా మా చర్చి సంఘస్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. మా స్థలం కోసం మేము హైకోర్టును ఆశ్రయించామని, కోర్టు తీర్పు ఆగస్టు నెలలో వస్తుందని, కోర్టు తీర్పు రాకముందే చర్చిని పగలగొట్టేందుకు పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారని దయచేసి ప్రజలు గమనించాలని, అధికారులు మాకు న్యాయం చేయాలని అన్నారు. మేము నేషనల్ హైవేకు వ్యతిరేకం కాదని, మా స్థలంను సబ్ డివిజన్ చేసి మా స్థలంకు కాంపన్సేషన్ ఇచ్చి స్థలం తీసుకోవాలని తెలిపారు.
డిపార్ట్మెంట్ లో జరిగిన అవకతవకల పాడి వల్ల అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏమైనా మాట్లాడితే అది గవర్నమెంట్ సంబంధించినది అనుకుంటారు. ప్రజల పక్షంగా మాట్లాడేవారు ఎవరు లేరా?
చెప్తూనే ఉన్నా, అంతా పారిపాలన ఏం చెప్పడం.
అడిషనల్ అక్వైర్ అని ఇంకోటి ఇంకో పేర్లు పెట్టుకునే వాళ్ళు కేవలము మా సైడ్ మాత్రమే, అంటే చర్చి వైపు మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నారు. రెండు వేల పద్దెనిమిది గెజిట్ మా దగ్గర ఉంది. నాలుగు వందల మా సర్వే నెంబర్ జెరూసలేం మినిస్ట్రీ యొక్క సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఒకటి నాలుగు వందల నలభై ఎనిమిది ఏ సర్వే నెంబర్. ఈ సర్వే నెంబర్లో మొట్టమొదటగా మాకు ఇరవై ఎనిమిది సెంట్లని చెప్పారు. తర్వాత అడిషనల్లో ఇంకా ఒక ఇరవై సెంట్లు మీకు వస్తుంది, అక్వైర్ చేస్తున్నామని చెప్పారు. మేము సర్లే అని ఒప్పుకున్నాం. కానీ రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి నాలుగు వందల నలభై ఎనిమిది ఏలో మొత్తం డెబ్బై ఎనిమిది సెంట్లు తీసుకుంటాం, మీ భూమి మాకు కావాలని వాళ్ళు ప్రతిపాదించారు. అంటే వారు ఎటువంటి మాకు నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అక్రమంగా మాకు ఇంత కావాలి, మీ భూమి ఇంత కావాలి అని చేస్తున్నారు. కానీ అదే రెండు వేల పద్దెనిమిది గజెట్లో నాలుగు వందల నలభై ఎనిమిది బి అంటే నేషనల్ హైవేకు రైట్ సైడ్ వస్తుంది. నాలుగు వందల నలభై ఎనిమిది బిలో కూడా భూసేకరణ చేశారు రెండు వేల పద్దెనిమిదిలో. కానీ రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఆ భూసేకరణ చేయలేదు అటువైపు నాలుగు వందల నలభై ఎనిమిది బిలో. ఎందుకంటే అక్కడ వర్గభేదం చూపించి, పలుకుబడి, రాజకీయ పలుకుబడి చూపించి వారు చేస్తున్న, వారు నిర్ణయించుకున్న రాజకీయ బలం అయితేనేమి, వాళ్ళ పలుకుబడి అయితేనేమి చేయించుకొని అక్కడ భూసేకరణ చేయలేదు పూర్తిగా. వాళ్ళకు అధికారులు సహకరించారు, అనేకులు వాళ్ళకు సహకరించారు. మేము అదే అడుగుతున్నాం, మాకు న్యాయం చేయాలి. నాలుగు వందల నలభై ఎనిమిది బి సర్వే నెంబర్ ఏమైంది? రెండు వేల పద్దెనిమిదిలో గజెట్లో ఉన్న నెంబరు రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఏమైంది? మా వాదన అదే. మేము కలెక్టర్ గారిని అడిగినప్పుడు వాళ్ళు మాకు స్పందించలేదు, మాకు సమాధానం ఇవ్వలేదు. కనుక మేము గౌరవ హైకోర్టుని ఆశ్రయించాం. గౌరవ హైకోర్టును ఆశ్రయించినప్పుడు ఆ అపీల్ నెంబరు రెండు వందల యాభై ఏడు బార్ రెండు వందల ఇరవై ఐదు writ petition appeal appeal number. అది కేసు నడుస్తూ ఉంది. ఇప్పటికీ నాలుగు వాయిదాలు జరిగింది. మా దగ్గర ఉన్న ఆధారాలతో సహా మేము కోర్టుకు సబ్మిట్ చేసాము, గౌరవ హైకోర్టుకి సబ్మిట్ చేశాము. వాదనలు జరుగుతున్నాయి, బెంచ్ మీదకి వచ్చింది.